12 తలల సర్పాకారంలో వెలిసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 500 సంవత్సరాల నుంచి పైకప్పు లేకుండానే పూజలు అందుకుంటున్న స్వామివారి గుడి. ఎంతమంది సైంటిస్టులు ఎన్ని పరిశోధనలు చేసినా అంతు చిక్కని స్వామివారి పాదం. ఆదివారం రోజు మాంసం ముట్టరు, శవాలకు దహన సంస్కారాలు చేయరు. ఇదే ఎస్ కొత్తూరు గ్రామంలో వెలిసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి విశేషాలు.
Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ప్రత్యేకమైనటువంటి గుడి గురించి అయితే తెలుసుకోబోతున్నాం. దేవుడు ఉన్నాడు అని నిరూపించడానికి ప్రత్యక్ష నిదర్శనం ఈ గుడి. అంతటి స్పెషాలిటీ ఉంటుంది ఈ గుడి. అదే కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి గురించి. ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా పాణ్యం మండలం ఎస్ కొత్తూరు అనే గ్రామంలో ఉంది.
మనమైతే దేవస్థానం దగ్గరికి అయితే చేరుకున్నాము. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, కర్నూలు జిల్లా. ఈ గుడికి ఎదురుగానే పూజకు సంబంధించినటువంటి పూజా సామాగ్రి అంటే పూలు, టెంకాయలు, అగరబత్తీలు, పండ్లు ఇవన్నీ లభిస్తాయి. ఇదే స్వామివారి గుడి యొక్క రాజగోపురం. మనం రాజగోపురం ద్వారా గుడిలోకి ప్రవేశించేటప్పుడు స్వామివారి తలుపులకు ఇరువైపులా నాగప్రతిమలు ఉంటాయి.
ఒకసారి ఈ గుడి చరిత్ర తెలుసుకుంటే దాదాపు 500 సంవత్సరాల క్రితం బీరం చెన్నారెడ్డి అనే రైతు తన పొలాన్ని దున్నుతున్నప్పుడు నాగలి ఒక దానికి ఇరుక్కోబోతుంది. ఎందుకు నాగలి కదలకుందని చెప్పేసి దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక మెరుపు మాదిరి వస్తుంది. ఆ మెరుపుకి బీరం చెన్నారెడ్డి గారి కళ్ళు పోతాయి. అక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. పొద్దున వెళ్ళినటువంటి చెన్నారెడ్డి గారు ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు వచ్చి పొలంలో చూడగా మూర్ఛ పడిపోయి ఉంటాడు. అప్పుడు చెన్నారెడ్డి గారిని లేపితే ఆయన కళ్ళు పోయి ఉంటాయి. తర్వాత మళ్ళీ రాత్రి చెన్నారెడ్డి గారి కళ్ళలోకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చి, నేను అక్కడ 12 తలల సర్పంగా స్వయంభూగా వెలిశాను విగ్రహ రూపంలో, నాకు 3 రోజులు క్షీరాభిషేకం చేస్తే నీ కళ్ళు తిరిగి వస్తాయని చెప్పేసి స్వామివారు చెప్తారు. ఆ విధంగా స్వామివారికి చెన్నారెడ్డి గారు 3 రోజులు క్షీరాభిషేకం చేసిన తర్వాత తన కళ్ళు తిరిగి వస్తాయి. అలాగే స్వామివారు గుడి కట్టమని కోరుతాడు. కానీ దానికి ఒక కండిషన్ పెడతాడు. ఏమిటంటే రాత్రి రోకలు పోటు పన్నప్పటి నుంచి తెల్లవారుజామున కోడి కూసే లోపు గుడి నిర్మాణం పూర్తి కావాలని చెప్పేసి అంటాడు. స్వామివారి కోరిక మేరకు రాత్రి స్టార్ట్ చేసినటువంటి గుడి కోడి కూత కూసే లోపల కేవలం సైడ్ గోడలు మాత్రమే కంప్లీట్ అయిపోతాయి, పైన స్లాబ్ మాత్రం కంప్లీట్ కాదు. ఇంకా కాబట్టి అప్పటి నుంచి గుడి ఇలాగే ఉంటుంది. ఇప్పటికి కూడా పైన స్లాబ్ లేకుండానే స్వామివారి గుడి ఉంటుంది.
ఇలా మనం గోపురం దాటి లోపలికి ప్రవేశించగానే మనకి స్వామివారి గర్భగుడి కనిపిస్తుంది. ఈ గర్భగుడి పక్కనే మనకు ఒక పెద్ద ధ్వజస్తంభం కనిపిస్తుంది చూడండి.
ఇదే స్వామివారి గర్భగుడి. ఇప్పుడు మనం స్వామివారి దర్శనం కోసం వెళ్దాము. స్వామివారి కోరిక మేరకు ఒక్క రోజులో గుడి నిర్మాణం పూర్తి కానందువలన కేవలం సైడ్ గోడలు మాత్రమే నిర్మాణం పూర్తి అయ్యి పైకప్పు లేకుండా అసంపూర్తిగా మిగిలిపోయింది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు 12 తలల సర్పాకారంలో స్వయంభూగా వెలిసి భక్తులకి దర్శనమిస్తాడు. స్వామివారి రాతి విగ్రహంపై ఎప్పుడూ వెండి తొడుగు అమర్చబడి ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు స్వయంగా స్వామివారి విగ్రహాన్ని తాకి పూజలు, అభిషేకాలు చేసే అవకాశం ఉంటుంది. స్వామివారి గర్భగుడి లోపల రాహు కేతు విగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయి. గర్భగుడి పక్కనే ఒక పురాతనమైనటువంటి చాలా పెద్ద వేప చెట్టు ఉంటుంది. ఈ వేప చెట్టు చుట్టూ నాగుల కట్ట నిర్మించబడి ఉంటుంది. భక్తులు సంతానం లేనటువంటి వాళ్ళు, పెళ్లి కానటువంటి వాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే ఉద్యోగ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు స్వామివారిని కోరిక కోరుకున్న తర్వాత అది నెరవేరిన తర్వాత ఇక్కడ వచ్చి నాగప్రతిమలన్నీ ప్రతిష్ఠిస్తారు. ఈ నాగుల కట్ట పక్కనే నవగ్రహాల మండపం కూడా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ఎదురుగానే గ్రామస్తులు నాగలింగేశ్వర స్వామి వారి గుడిని కూడా నిర్మించారు. ఈ గుడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి తండ్రి అయినటువంటి శివుని లింగంతో పాటు తల్లి అయినటువంటి పార్వతీదేవి విగ్రహాలు కూడా ప్రతిష్ఠించారు.
ఇక్కడ ఇంకో విశిష్టత ఏమంటే స్వామివారి పాదం ఉంటుంది. ఆ పాదంలో నాగసర్పము ఆకారం కూడా ఉంటుంది. ఈ చరిత్ర ఏమంటే ఇక్కడ సమీపంలో గుడి దగ్గర ఒక ఆమె రోజు శుభ్రం చేయడానికి వచ్చేది. ఆమె శుభ్రం చేస్తున్నప్పుడు కొందరు పిల్లలు ఇక్కడ అల్లరి చేస్తూ ఆడుకుంటున్నప్పుడు ఈమె కోపంతో అరిచినప్పుడు అందరు వెళ్ళిపోతారు. కానీ ఒక పిల్లవాడు మాత్రం అలాగే అల్లరి చేస్తూ ఆడుకుంటుంటాడు. అప్పుడు కోపం వచ్చిన ఆమె కర్ర తీసుకొని కొడదామని చెప్పేసి బాలుని దగ్గరికి వెళ్తుంది. కానీ బాలుడు కొంచెం దూరం పరిగెత్తేసి మాయమైపోతాడు. అప్పుడు ఆమె చేతిలో ఉన్న కర్ర కూడా మాయమైపోతుంది. అప్పుడు ఆమె కింద చూస్తే స్వామివారు తన పాదాన్ని వదిలేసి వెళ్ళిపోయింటాడు. అప్పుడు స్వామివారు ఆమె ఏమనుకుంటుందంటే స్వామివారే బాలుని రూపంలో వచ్చి తన పాదం వదిలేసినాడని చెప్పేసి గ్రహించుకొని ఆమె మనసులో దేవుని స్మరించుకుంటుంది. అక్కడ చూస్తే స్వామివారి పాదం అలాగే ఉంటుంది. ఆ పాదము లోపల సర్పము అంటే పాము ఆకారం కూడా అలాగే ఉంది.
చాలామంది సైంటిస్టులు వచ్చి ఈ పాదం మీద ప్రయోగాలు చేశారంట. కానీ ఇది మాత్రం మానవుని పాదం అయితే కాదని చెప్పేసి సైంటిస్టులు తెలిపారు. ఇంకా మనకి దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇంత కొద్ది పెద్ద సాక్ష్యం అయితే అవసరం లేదు మనకి.
ఈ నాగలింగేశ్వర స్వామి గుడి పక్కనే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పాదం ఉంటుంది. ఈ పాదానికి కట్టినటువంటి చిన్న గుడి ఇది చూడండి. ఇందులోపలనే స్వామివారి పాదం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులోనే నాగుపాము ప్రతిమ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చాలామంది సైంటిస్టులు దీని మీద పరిశోధనలు చేసి ఇది మనిషి పాదం అయితే కాదని చెప్పేసి తేల్చారు.
ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఊర్లో ఇంకో విశేషం ఉంది. మామూలుగా జనరల్గా ఆదివారం వచ్చినప్పుడు అన్ని గ్రామాల్లో మాంసం అనేది తింటుంటారు. కానీ ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఊర్లో మాత్రం ఆదివారం రోజు మాంసాహారం ముట్టరు. ఎందుకంటే స్వామివారు ఆదివారం రోజు ఉద్భవించినందుకు ఆ రోజే ఆయనకి ఆదివారం ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు ఎవ్వరు మాంసాహారం ముట్టరు. అలాగే ఆదివారం రోజు ఎవరైనా చనిపోతే కూడా ఆ రోజు అంత్యక్రియలు చేయరు, నెక్స్ట్ రోజు అంత్యక్రియలు చేస్తారు. ఇది ఈ కొత్తూరు యొక్క ప్రత్యేకత.
ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆదివారం ఇష్టమైన రోజు. అలాగే ప్రతి ఆదివారం, ప్రతి మంగళవారం ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. మిగతా రోజులు అంటే కార్తీక మాసము, శ్రావణ మాసాల్లో ఇక్కడ ప్రత్యేక పూజలు జరుపుతారు. ప్రతి ఆదివారం మరియు మంగళవారం ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మామూలుగా అన్ని ఊర్లలో ఆదివారం పూట నాన్ వెజ్ తింటారు. కానీ ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఊర్లో మాత్రం స్వామివారికి ఆదివారం ఇష్టమైన రోజు కనుక ఇక్కడి ప్రజలు ఆదివారం నాన్ వెజ్ తినరు. అలాగే ఎవరైనా ఆదివారం పూట ఆదివారం రోజు చనిపోతే కూడా వారికి ఆ రోజు అంత్యక్రియలు జరపకుండా సోమవారం రోజు అంత్యక్రియలు జరుపుతారు. ఇక్కడ ఇది విశేషం.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మరోసారి కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.